ప్రజల సమస్యలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అడగాల్సిన, కొట్లాడాల్సిన బాధ్యత బీఆర్ఎస్ పార్టీ మీద ఉంది కాబట్టి కొట్లాడుతుంది.
పదేళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ప్రజలకు చేసింది ఏంది అని అడిగితే
అనేక అంశాలు ఒక్కటనే చెప్పలేమండి. ఒకటి, ఈరోజు తెలంగాణలో రెండు పంటలు కాకుండా మూడు పంటలు పండుతున్నాయి అంటే దానికి కారణం బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు కళ్యాణ లక్ష్మి లాంటి పథకాలు వచ్చి ఆడబిడ్డలకు పెళ్ళిళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా తల్లిదండ్రులు ప్రశాంతంగా గుండెల మీద చేసుకొని పడుకున్నారంటే బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు రైతు బంధు లాంటి పథకాలను ఎక్కడ దేశంలో ఎక్కడ లేని విధంగా రైతులకు ఒక పెట్టుబడి సాయాన్ని అందించిందంటే బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు దేశవ్యాప్తంగా చూసుకుంటే మన తలసరి ఆదాయాన్ని పెంచింది అంటే బీఆర్ఎస్ పార్టీ. IT రంగంలో అత్యున్నతమైన అభివృద్ధిని తీసుకొచ్చింది అంటే బీఆర్ఎస్ పార్టీ. కంటి వెలుగు లాంటి కార్యక్రమాలను పెట్టింది అంటే బీఆర్ఎస్ పార్టీ. అంటే ఒకటని చెప్పలేమండి, ఈ రంగంలో అని చెప్పలేము, ఈ ప్రాంతంలో అని చెప్పలేము, ప్రాంతం మీన్స్ ఈ డిస్టిక్లో అని చెప్పలేము. అది రహదారులు కావచ్చు, అనేక అంశాలు. మీరు తెలంగాణ పది సంవత్సరాల ముందు గనక చూస్తే, పది సంవత్సరాల తర్వాత చూస్తే, ఉమ్మడి పాలనలో చూడండి, మీరు తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత చూడండి, ఏర్పడిన తర్వాత అంత సులభం కాదు. మనం ఒక డిపార్ట్మెంట్లో ఆడిటింగ్ లెక్కలు చూసుకోవడమే ఎంతో కష్టం. అటువంటిది ఈరోజు అన్ని విద్యుత్ వ్యవస్థను, ఇటు నీటి వ్యవస్థలు, సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, మిషన్ భగీరథ లాంటివి కావచ్చు, చెరువులు మిషన్ కాకతీయ లాంటివి కావచ్చు, ఎక్కడ ఏది చూసుకున్నా అభివృద్ధిలో ఆలోచనలో చాలా బెస్ట్గా పరిపాలించింది.
మీకు ఇవన్నీ చేయనీకి మీకు ఎన్ని ఏళ్ళు పట్టిందండి? పదేళ్ళు పట్టిందా
ఇగో ఎప్పుడు కానీ అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ అవును, ఒప్పుకో ఖచ్చితంగా అభివృద్ధి అనేది
కదా? ఒప్పుకుంటారా దీన్ని? నిరంతర ప్రక్రియను ఒప్పుకుంటారా? మరి కాంగ్రెస్ విషయంలో సంవత్సరం కాగానే ఎందుకు గగ్గోలు పెడతా ఉంది బీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు అంటే?
ఒకటి కాంగ్రెస్ పార్టీ ఏమని చెప్పిందండి, ఏ రోజు డిసెంబర్ తొమ్మిది మీరు ఇలా వెళ్ళి అలా రెండు లక్షల రూపాయలు తెచ్చుకోండి, మేము రుణమాఫీ చేస్తామని చెప్పింది. చెప్పిన విధంగా ఈరోజు రుణమాఫీ అందరికీ అయ్యిందా? మీరు ఆ ఆసరా పెన్షన్ అనేది ఇప్పుడున్న రెండు వేలకు మేము ఆసరా పెన్షన్ ఇంత పెంచుతామని చెప్పింది. చెప్పిన విధంగా ఈరోజు ఆసరా పెన్షన్ పెంచిందా?
కేసీఆర్ అన్ని అప్పులు చేసిపోతే వాళ్ళు ఏం చెల్లిస్తారు? ఖజానంతా ఖాళీ చేసిపోతే పదహారు లక్షల మిగులు బడ్జెట్గా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల కుప్పగా పెట్టింది బీఆర్ఎస్ కాదా?
ఒకటండి, ఈరోజు మీరు అప్పుల గురించి మాట్లాడితే మేము ఈరోజు వనరుల గురించి మాట్లాడాలి. ఇంకొకటి, ఎప్పుడు కానీ రాష్ట్రంలో పరిపాలన అనేది ఏ రోజు ఆ రోజు వనరులను క్రియేట్ చేసుకుంటూ పోవడం, వచ్చిన వనరులను వినియోగించుకుంటూ పోవడం. మీలాగా ఈరోజు రియల్ ఎస్టేట్ రంగాన్ని లేదు రాష్ట్ర అభివృద్ధిని ఎట్లా అంటే అట్లా చేసి పడేస్తే ఇంకా రాష్ట్రంలో వనరుల ఉత్పత్తి ఏ రకంగా జరుగుతుందండి? కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో అయినా సరే అభివృద్ధి ఎంత ఉంటే అప్పులతో పాటు మన వనరులను కూడా చూసుకోవాలి. మేము వనరుల లెక్క తీయండి అని చెప్తున్నాం. విద్యుత్ రంగంలో ఎంత ఎన్ని వనరులు వచ్చినాయి మీకు, లేకపోతే వ్యవసాయ రంగంలో ఏ రకంగా అభివృద్ధి చెందింది, అదంతా లెక్కలు తీసుకురండి, మీ దగ్గర ఉంటాయి కదా, మనం కూర్చుందాం మాట్లాడుకుందాం.
కాబట్టి ఈరోజు ఒకటే, మీరు సంవత్సర అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ కదా. మరి సంవత్సర కాలంలోనే అడిగితే మీరు చెప్పిన మాట ఏంటి? చెప్పి ఒకటే ఒక మాట అంటారండి, అన్నం ఉడికిందా లేదా అనేది ఒక మెతుకు చూస్తే తెలుస్తుంది అని అంటారు. అలాగే మీ పాలన, కాంగ్రెస్ పాలన ఎలా ఉందా లే ఉంది లేదో అనేది ఈ సంవత్సర కాలమే నిరూపించింది.
ఇప్పుడు ఒక నలుగురు ఉన్న కుటుంబంలో అన్నం ఉడికిందా లేదా అని అంటే అన్నం షేర్ పెట్టుకున్న అన్నం తెలుస్తుంది. కానీ ఈ నాలుగు కోట్ల మంది ప్రజానికానికి వండుతున్న అన్నంలో ఒక మెతుకుతోటి తెలియదు కదా మేడం.
సరే, ఒక మెతుకు కాదనుకుందామండి, ఒక వ్యవస్థ, ఒక వర్గం, ఒక ఏరియా, ఎక్కడికి వెళ్దామో చెప్పండి. రైతుల దగ్గరికి వెళ్దామా? మీరు చెప్పిన, మీరు ముందలేసుకున్న నిరుద్యోగ సమస్య గురించి నిరుద్యోగుల దగ్గరికి వెళ్దామా? మీరు మహిళలే ప్రధాన భూమికగా కాంగ్రెస్ పార్టీ ఓటింగ్ ఉన్నది మహిళల దగ్గర నుంచే అని చెప్తున్నారు కదా, మహిళల దగ్గరికి వెళ్దామా?
అవు, మహిళలకు ఉచితంగా బస్సు ఇచ్చారు కదా,
అవునండి, వెళ్దాం. ఉచితంగా బస్సు గురించి మహిళలే తిడుతున్నారు, మహిళలే ఇబ్బంది పడుతున్నారు.
ఎవరు తిడుతురండి? మీరు బిఆర్ మీ మీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు వాళ్ళు తిడుతుండొచ్చు, కానీ మహిళలు ఎక్కుతున్నారు, పోతున్నారు, దిగుతున్నారు, బాగానే ఉంది వాళ్ళకు, వాళ్ళు సౌకర్యంగానే ఫీల్ అవుతారు.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీగా మేమేం బస్సు ఎక్కి తిరగట్లేదంటే, సాధారణ మహిళలు బస్సు ఎక్కి తిరుగుతున్నారు కదా. అప్పుడు ఎక్కినప్పుడు మహిళల నోటి నుంచి వచ్చిన మాటలే, ఎందుకు పెట్టిర్రో ఈ ఉచిత బస్సు అనవసరంగా అని తిడుతున్న మహిళలు అనేక మంది ఉన్నారు.